Mahabubnagar జిల్లా అడ్డాకుల్ మండలం రామచంద్రాపురం గ్రామంకు చెందిన శ్రీను మరో యువతితో నిశ్చితార్థం చేసుకున్నాడని శుక్రవారం నుండి యువతి యువకుని ఇంటి ముందల ఆందోళనకు దిగింది. స్వాతి మాట్లాడుతూ hyderabad లంగర్ హౌస్ కు చెందిన తాను ప్రైవేట్ సంస్థలో హౌస్ కీపింగ్ గా, యువకుడు శ్రీను ఎలక్ట్రీషియన్ గా పనిచేస్తున్నాడని తెలిపింది. రెండేళ్లగా ఇద్దరు ప్రేమించుకున్నామని, తనకు న్యాయం చేయాలని, అతనితో పెళ్లి చేయాలని యువకుని ఇంటి ముందర భీష్మించుకుని కూర్చుంది.
నన్ను మాత్రం నేను నిద్రనే పోలే, లేచి లేచి కూర్చుంటున్నా.
నేను నిద్రపోయింది, నేను కూడా వాడిని నిద్రనే పోయలేదు, దానికి లేసుకుంటా కూర్చునుకుంటానే ఉన్నా.
సీన్ వస్తుండా లేదా అని. నేను లే- నువ్వు వండుకున్నావు మంచిగానే.
నాకు మంచిగానే వండుకున్నాను నేను. మళ్ళీ ఏం చేస్తావు, పండుకున్నాను నేను, నాకు నిద్ర వచ్చింది పండినా. మళ్ళీ నీ లేక నేను కూర్చుందనా ఎట్లా అంటే చూడు, నేను పండకుంటే బువ్వ తినకుంటే మా ఊరోళ్ళు వచ్చి తినబెట్టిపోయింది.
నేను చచ్చిపోతా, నేను నేను చచ్చిపోతా.
వాళ్ళు తింటే నేను తింటా అన్నది, అంటే ఒక బుక్క తిన్నా, ఆయన ఒక బుక్క తిన్నది.
ఆ వాళ్ళు పెడితేనే నేను తిన్నా, నీదేం తినలే నేను.
అరే నాది ఒళ్ళ అంటున్నావు కదమ్మా, నేను పెడితే ఒళ్ళ అన్నాక ఎట్లా పెట్టాలి చెప్పు?
ఓళ్ళనే అట్లా మరి తిన్నాను.
ఉంటారు కదా మంది ఒళ్ళ అన్నది లేక.
నువ్వు అన్ని మాటలు తిట్టినావు. నీ కొడుకు నేను దోలిచి వచ్చినా, నేను దోలియలేను.
నేను కొడుకును దోలిచ్చినట్టుంటే నేను నా వద్ద మాట్లాడలే, నీవే తోలుకపోయినావు, నీవే తోలుకపోయినావు.
నువ్వే దోలిచ్చినావు, నువ్వే కొట్టి దోలిచ్చినావు ఈడ. నువ్వే కొట్టి దోలిచ్చినావు వీడికెళ్ళి అన్నావు కదా, కొట్టి దోలిచ్చినా అని కొట్టింటికెళ్ళి దోలిచ్చినావు.
నిన్న మధ్యాహ్నం దగ్గర నీతోనే ఉన్నాడు, నీవే తోలుకపోయి నా పిల్లగాన్ని ఎక్కడ చేసినావు?
నువ్వు నా సాగు చేయాలి ఇవాళ. నువ్వు నా సాగు చేయి.
చేసి మళ్ళీ బాధ్యతకి నా తోనుకొచ్చినావు.
ఎందుకు పోతారి?
మీరిద్దరు నిన్న పొద్దాగర మాట్లాడినరా లేదా?
ఈయనే కూర్చున్నా నేను, ఇప్పటిదాకా కూర్చొనే పోయినా
కాదు, నిన్న పొద్దాగర ఇద్దరు మాట్లాడినరా లేదా చెప్పు చెప్పు.
నేను. పొద్దున్న
పదకొండింటికి పోయి నాలుగింటికి వచ్చిండ్రు. మళ్ళీ ఏడ ఉన్నది ఎక్కడ ఉన్న పోయిండో తెలియదు.
నాలుగింటికి రాలే నేను, ఐదున్నరకు ఈడికి వచ్చిన.
మళ్ళీ ఎవరితోనే చంపించినావు నువ్వు?
ఐదున్నరకు వచ్చిన ఇడికి, నీ ఇంటికాడికి ఐదున్నరకు ఉన్నా.
ఎవరు? నేను కూడా ఏడుస్తున్నా.
ఆ మమ్మీ నువ్వు లేవు.
మళ్ళీ నేను ఏం చేస్తాను? నా కళ్ళ పడలేదు, ఫోన్ ఎత్తుతలేడు. ఆయన దగ్గరే ఏడ్చిన.
ఓమ్మా ఓమ్మా, ఏనికి ఎవరేమన్నా కస్తున్నావా నువ్వు?
ఎవరేం కాస్తున్నా నేను
ఏ నాకు బిడ్డ దాన్ని దాన్ని ఊర్సు, దాన్ని ఊర్సు, ఊర్సు.
నీకేం సంబంధం నీ మనవనికి? నీకేం సంబంధం? ఈయనే ఊరుతా, ఈయనే కుదరదు, ఈయనే ఊరుతాం ఊరుతాం పో.
నీ కొడుకు ఎడికి పోతావా, నీ వెలికి పోతావా? ఏ చాలా అరుస్తున్నావు.
పిల్లాడ మాదివాడ కళ్ళ కానరారా?
నీ కొడుకు పోయేటప్పుడు నీ కొడుకు పోయేటప్పుడు
మాదివాడ కళ్ళ కానరారా?
నేను అంటున్నానా నేను
మళ్ళీ పెద్ద అదేంది ఇప్పుడు?
కూర్చొని పెట్టు, కూర్చొని కూర్చున్నా నేను ఏమన్నా అంటున్నానా?
కూర్చోని ఎవరి పిల్ల ఎక్కడి పిల్ల తోలుకొచ్చినట్టు
నీ బిడ్డకు అన్యాయం చేస్తే నువ్వు ఊరుకుంటా?
అరే నాకు
చంద్రబాబు, నీ కొడుకు ఇడుకొచ్చి
ఆ?
నాకు ఇదంతా కాదురా.
తోలుకుపోయినా నీ కొడుకు అడ్డమ్మా నాకు
ఎవరు ఆయన నేను చెప్తా
నువ్వు నిన్న నేను ఏడుస్తుంటే వచ్చినావు నా దగ్గరికి,
నేను
ఇను.
కానీ నువ్వు
ఆడుకోడు
సీను మొన్న రాత్రి వచ్చిండు,
లేవు ఇప్పుడు. ఇంత అవుతుంది.
వచ్చిండు.
మొన్న రాత్రి వస్తే ఇంట్లో వండుకున్నాడు. ఇంట్లో వండుకున్నాక నేను
దాంతాల మీద మాట్లాడుతున్నావు.
బిల్డింగ్ కాడికి వెళ్ళి నన్ను వాడిని బ్యాగులు
ఏ దాంతాల మీద మాట్లాడుతున్నావు ఏందో, దానికి ఎంత ఉంటే ఏడుస్తుంది.
నిన్న మధ్యాహ్నం నీ కొడుకు
చెప్పలేదు, మాట్లాడలేదు.
అట్లా కాదురా, అంటే మాది వాళ్ళ కూకుదాలు అవసరం మీకు.
కొంచెం ఎవరన్నారట? నేను అవసరం అని అన్నానా?
ఇక ఊసిపోదాం పిల్లలు చూడు, మళ్ళీ నువ్వు ఎంత దూరం పోతావు?
నేను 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 దొబ్బినా కూడా నేను వద్దంటలేను.
మళ్ళీ ఏందో వాదిస్తున్నావు దాంతో,
నిన్న మధ్యాహ్నం నీ వాదితో వకీల్లాగా ఊకొని
పద పదకొండింటికి పోయిండ్రు వాళ్ళు ఇద్దరు.
పెద్ద వకీల్లా కూకున్నావు.
రాలేడు, పదకొండింటికి రాలేడు.
ఏం రాలే.
పన్నెండింటికే వచ్చిండు నా దగ్గరికి.
ఫోన్ చేసి
నీ బిడ్డని పిలిపి ఫస్ట్.
పిలుస్తా.
ఫోన్ చేసి ఇట్లా సీను నేను లే నువ్వు లేకుంటే నేను చచ్చిపోతా సీను అన్నది. అంటే నాకు చెప్పిండు. చెప్తే ఏమరా అని వాడిని కొట్టినా.
పెళ్లి చేసుకుంటా సీను, లేకపోతే మీ అమ్మని తోలుకొని రా అంటే ఊర్లోకి రా అని అంటుండు.
కొట్టినాక పోయిండు. పోయినాక మా ఊరి ఆటో పిల్లగాడు సీను లేడా, వాడు సీను ఈడికి రా ఏందో పాపం ఇట్లా చేసినామంట, మళ్ళీ ఆయనకు ఏందో మాట్లాడదాం అన్నాడు.
ఊర్లోకి వద్దంటుండు నన్ను. ఊర్లో తెలుస్తుందా సీను అన్న అంటే లేదు కానీ నేను నేనైతే రాను, నువ్వు పోయి చెప్పు అన్నాడు నన్ను.
ఆడిపోయిండు. ఆడిపోయి వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకున్నారో నాకు తెలియదు, నేను లేను. ఈ మాట కూడా చూడు. ఇంకా నేను
నన్ను పోయి చెప్పు అన్నాడు.
మళ్ళీ కొడుకుని తోలుకపోయినా నీ పిల్లాడి అడ్డం పోయింది వీళ్ళకి రాకుండా ఏమో పోయి ఆడ ఫోన్ మాట్లాడి బావతో భీమిరెడ్డితోన మాట్లాడి ఆమెను అడవిలో విడిచిపెట్టిపోయాడు.
గుట్టకి సావుపే అన్నాడు. బిల్డింగ్ కాడ అందులో ఎందుకు రా అన్న చచ్చిపోతుంటే నేను ఈడికి రాకుంటుంది.
ఆమె ఎత్తుకుంటూ వచ్చింది.
అడవిలే పొద్దు మూకింది, అడవిలో ఏం విడిచిపెట్టింది?
ఆడ నరసింహ నరసింహ చిలకల మాట్లాడిండు.
ఆడు నేను అడుక్కుంటూ వచ్చిన అడవి చూస్తే
నీళ్లు తెచ్చిండ్రు నాయన, నీళ్లు తెచ్చిండ్రు అంట.
నరసింహ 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 తాగింది నీళ్ళు, నీ కొడుకు నీళ్ళ బాటిల్ తెచ్చిండు, నీ బిడ్డ బట్టలు తెమ్మన్నాడు.
బిస్కెట్లు తెస్తే తాగనిచ్చలేదంట.
మళ్ళీ
బట్టలు కొనవాలి
నీ కొడుకు నీ బిడ్డని బట్టలు తెమ్మని నీ కొడుకు
భయం పెడితే
అన్నాడు
పోయి రాదు.
ఎవరు
కానీ కొనవాలి.
ఈమె పోయింది ఆటో నుండి ఇక్కడ వచ్చింది. ఆ పిల్లాడిని ఫోన్ మాట్లాడుతుంటా ఫోన్ మాట్లాడుతున్నా అని ఆమె అడిగింది.
ఫోన్ మాట్లాడుకుంటూ వెళ్ళిపోయినా ఊరికిను.
ఏమో నేను చూసలేను కదా,
నేను భీమిరెడ్డి బావతో మాట్లాడుతున్నా, ఫోన్ తీసుకొని పత్తా లేకుండా
అడిగితే మా బావతో మాట్లాడుతున్నా అనుకుంటే వెళ్ళిపోతూనే
వాళ్ళు అక్కడనే ఉన్నా, నేను
ఆ పాప
ఉన్నావు.
చూసలేను.
మళ్ళీ ఏందో
ఆకలి కొని ఆడి వరకు
సీను సీను అని గుట్టలలో
నాబాకి
చూసి
ఇట్లనే
చేస్తున్నావు.
చచ్చిపోయింది.
ఏడుస్తున్నా నేను.
నీ కొడుకు ఫోన్ చేసి పిలవనప్పు. నీ బిడ్డని నీ కొడుకుని పిలవనప్పు.
బిడ్డ
చచ్చిపోతుంటే గుట్టలలో వర్లి వర్లి వచ్చిన బయటికి వస్తే మేకలో పట్టుకురు
బిడ్డ ఏం ఉంది
ఏమన్నా మాట్లాడుండ్రు అన్న, నాకు మా కొడుకు తప్పు
ఎవరు మాట్లాడరాక బాబును పిలిపించి పెళ్లి చేయి అంతే, మాటలతో అవసరం లేదు.
నీకు పుట్టిండుగా పిలిపి అని పిలిపి
ఏడ ఉన్నాడో తోలుకొస్తాడు.
ఆ తోలుకార పిలిపి
తోలుకరా.
ఎక్కడ పోతాడు?
ఎక్కడ
ఈయనే అందరం ఈయనే ఉండదు, ఈయనే ఇంటికాడనే మొత్తం ఈయనే ఉండవు, నీ ఇంటికాడ ఉండవు.
కొత్తగా పోతాడా? ఇంట్లోనే ఉన్నాడు, చూసుకో ఇంట్లో ఉన్నాడు.
నువ్వు ఉంటావు మళ్ళా కూకునకేం భయమా?
ఏ మమ్మీ జరసేపు జరసేపు పిలిపి
నా వద్ద ఫోన్ లేదు, నా వద్ద నెంబర్ లేదు,
జరసేపు ఉండు.
నెంబర్ లేదు, వాళ్ళతో ఫోన్ కలుస్తుంది లేదు. ఆయన చేస్తుంది ఏం చేస్తుందో కలుస్తలేదు.
ఎవడో ఎక్కడిదో నీ ఇష్టం వచ్చినట్లా వాడుకొని నీ ఇష్టం వచ్చినట్లు ఏడిచి పెడతావా?
రాత్రి నుండి
నీ బిడ్డలు నీ బిడ్డలు ఎవరైనా పెళ్లి కావాలంటే అట్టే తోలి మాది వాళ్ళతోనికి.
రిపోర్టర్లే ఇంకోసారి
ఏం పడతా సార్ వాడు ఆయన ఏంది బాబు
రిపోర్టర్లు ఇప్పుడు వచ్చిండ్రు.
నీవు బిడ్డల నాన్నకు నన్ను నన్ను
బిడ్డలు అనుకోని ఎట్లా
ఏ ఊకా ఊకా
నాకు కూడా బిడ్డలు ఉన్నారు నాయన, బిడ్డల
మాటలతో
వద్దు,
నాన్న మాటలతో
మాటతోనే.
న్యాయం జరగాలి, మనం న్యాయ పోరాటం చేస్తాం అంతే.
అవసరం లేదు. వేస్తే ఏ స్టేషన్లోనే కానీ మాటలతో అవసరం లేదు.
దాని చేత మాట్లాడదాం కానీ
ఫోను నా నెంబరు నాకు కలుసుతలే నాయన, రాత్రి నుండి చేస్తున్నా.
ఏ ఊకే అట్లా చేయకు, ఊకే ఉండు.
అసలు ఆడుకోడు ఇటుకెళ్ళి ఆడుకోకు.
ఏడుకోతాడు, దాయాలు చేరకలేదా నా గుణం?
నేనేం చెప్తున్నా చంద్రబాబు, నేను చెప్పేది
నేను ఎవరినన్నా చేసింది చేసి దాయాలు నేను
ఆ గుణం పోయింది.
ఏంటంటే ఇట్లకెళ్ళి
ఆ గుణం ఆ
నేను ఇట్లా ఇట్లా
పెళ్లి అంతే.
గుణం ఉన్నది, గుణం దినం లేదు,
ఒకనాడు ఇట్లా వచ్చి మిమ్మల్ని మాట అన్నదాన్ని
పెళ్లి చేసేదాకా ఇటు చేయలేదు. ఆ పాప
ఆ దినం
ఏంది నాయన
ఎత్తుకొని
లేదే.
ఇట్లా
సత్యాన్న పోతుంది కానీ మీ ఇంటి ముందర చచ్చిపోతే ఇక్కడ ఊడుస్తాం అంతేగాని పెళ్లి చేసేదాకా ఇటు చేయలేదు.
చేసుకుంటాడు. అట్లే అట్లే
అన్నాడు నీ వల్లనే అయింది అన్నాడు నిన్న నాతోని. నా అమ్మ ఒప్పుకోనందుకే అదే కాలపడని ఇప్పుడు అన్నాడు. అది ఒప్పుకుంటే లేదు అన్నాడు.
అన్నాడా? అనుకుంటే అక్కడనే ఉన్నారు hyderabad లో, ఏడ లేకుండా వచ్చిండ్రు
అన్నాడు ఈయన ఈయన అన్నాడు, ఈయన నీ
పోయిండు రావని పోతే పట్టుకున్నాడు ఆ పాపను.
కాదు, ఆట పట్టుకోకూడదా,
బిల్డింగ్
ఒప్పుకోలేదు
మళ్ళీ నేను
సావానికి
ఎక్కి అంటుండు, నేను
ఎత్తాను కదా నాయన.
నల్ల
ఊర్లోకి వచ్చి
ఐదు అంతస్తుల బిల్డింగ్ ఎక్కితే
పట్టిందాడా
కాదు ఐదు కానీ
పాప పెళ్లి
జాబ్ పెళ్లి
పది కానీ వాడు ఇష్టం ఉంటే ఏయ్ మీ అమ్మ ఎందుకురా, మా అమ్మ hyderabad ఉంది, నేను కడతారా, నాకు కట్టరా నువ్వు అనకుదా?
చేసుకుంటాని
నేను ఉండింటినా మీ అమ్మాయిలు కావాలి కావాలి, నేనున్నానా మీతోనా?
అన్నందుకే ఎక్కినా అంత మీదకి, అంత మీదకి ఎక్కిన అందుకే.
ఇప్పుడు నాతోనే వచ్చి ఎందుకు కట్టుకుంటారు? ఆడనే కట్టుకోకుదా నువ్వు?
నీ తోలేం పెట్టుకులేదు నీకు
నేను ఒప్పుకోలేవని అంటున్నాడు.
ఆఫీసులో పని చేస్తున్నారు ఇద్దరు.
నీకు పానం బాగాలేదని వచ్చిండాడా బాబు.
నాకు పానం బాగాలేదని రాలే
ఒప్పుకోలేదు, మా అమ్మనే చేసింది అంటుండు.
నాలుగు
నాయన, మా పెట్టి వచ్చిండు.
మా అమ్మ ఒప్పుకోలేదు, ఒప్పుకుంటే అప్పుడే నేను పెళ్లి చేసుకుంటుంటే అన్నాడు నిన్ననే, నిన్ననే అన్నాడు.
రాత్రి నాలుగు దినాల ముందర పాప సావానికి పోయింది ఆడికి.
ఏమైనా నాకు
కాదు, ఏమని
మిద్దె మీదకి ఎక్కి
మీదకి వెళ్ళి నేను దుంకనికనే సావిన పోయినా.
పెట్ ఏమని పెట్టుకోని కూడా నువ్వు మళ్ళీ ఈడ పెళ్లి మళ్ళీ వేరే ఆయన మనిషిని ఎట్లా మళ్ళీ కప్పచెప్తున్నావు?
నాయన, నేను ఇవాళ మాట్లాడలేదు, సంవత్సరం అయింది
కులకోక పెళ్ళి ఏం కాదు, మెల్లగా ఏం కాదు.
సార్
ఆహా, ఇది తెలిసి కూడా నువ్వు మళ్ళీ ఈడ ఖాయం చేసినావంటే నే అంతా ఇదే.
ఆ సంవత్సరం అయింది ఆమెకు పెట్టి నాకు చెప్పలే నాయన, ఇయ్యమ చెప్పలే, వాడు చెప్పలే. మీ అమ్మ ఉందే, మీకు ఎవరన్నా అత్తోళ్ళు ఉండరా మామళ్ళు ఉండరా అని కొన్ని అడగకుండా మీరిద్దరు ముచ్చట పడ్డారు.
నీళ్ళు నీళ్ళు తాగమ్మా, నీళ్ళు తాగు,
మీరిద్దరు కట్టుకోకూడదా మరి?
నీళ్ళు నీళ్ళు.
నీళ్ళు తాగుతాను, నీళ్ళు తాగు.
నేను ఆయన కట్టుకొని వచ్చింటే పిల్లలు ఎందుకు మాట్లాడుతుంటే నాయన చెప్పు.
ఒప్పుకోలేదంట, నిన్న అంటుండు, అది ఒప్పుకోలే కదా. ఇప్పుడు నాకు మంచి.
మంచిగానే మాట్లాడిండు. ఫోన్లో అలా బావ ఎవరు ఫోన్ చేసిరంటే మా బావ ఫోన్ చేసినాడు, భీమరెడ్డి అన్నాడు నాతోని. నేను ఫోన్ చేస్తూనే ఉన్నా, గుట్టలలో కూర్చొని ఏడుస్తూనే ఉన్నా, సీను సీను అని పిలుస్తూనే ఉన్నా. ఫోన్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా గుట్టలలోకి అక్కడ వెళ్ళిపోయిండు, లోపలికి పోయిండు. నేనేమో రోడ్డుకు అడ్డు రోడ్డుకు వచ్చిన, అడ్రస్ తెలుసు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ ఎక్కడ పోయిండు అని రోడ్డుకు వచ్చేటకల్లా నాకు అడ్రస్ చెప్పిర్రు, ఊర్లకు అమ్మ రామచంద్రపూర్లకి ఊర్లో పోయి చెప్పుపో అంటే ఊర్లోకి వచ్చిన తెలుసుకుంటా. వాళ్ళ అమ్మ నన్ను నా మీద దాడి చేసింది, మళ్ళీ కొడుతుంది, తిడుతుంది బాగా, ఎక్కడ తోలిచ్చినావు ఏం చేసినావు అని తిడుతుంది నన్ను. నాకు తెలియదే తెలియదు, ఇప్పటిదాకా మాట్లాడిండు, నువ్వే ఏడికో తోలొచ్చినావు అని గట్టిగా మాట్లాడినా. ఫోన్లు చేస్తూనే ఉన్నావు కదా అని అన్న. అన్నీ వాళ్ళ ఇంటి ముంగట పోయి కూర్చున్నా, రాత్రి అంతా కూర్చున్నా, పొద్దుటి దాకా పొద్దుగడ దాకా కూర్చున్నా, రాత్రి అంతా నిద్రనే పోకుండా ఒక్కదానిగా కూర్చున్నా. చుట్టుపక్కల వాళ్ళు మస్తు మాటలు తిట్టిర్రు నన్ను, ఒక్కొక్క మాట ఏదేదో అంటుర్రు. తల్లి కూడా బాగానే తిట్టింది నన్ను. అట్లనే కూర్చున్నా నేను పొద్దుటి దాకా, అట్లనే కూర్చుంటే తెల్లారి కూడా అట్లనే కూర్చున్నా. పన్నెండు గంటలకల్లా ఒకసారి వచ్చిండు.
మీ నువ్వు వచ్చి ఎన్ని రోజులు అయిందమ్మ ఇక్కడికి వచ్చి?
శుక్రవారం పొద్దున వచ్చిన, పొద్దున పన్నెండు గంటలకల్లా వచ్చిన శుక్రవారం.
శుక్రవారం పొద్దుగాల అతను కలిసిండా శ్రీను?
సీను నాతోనే వచ్చేసిండు, అప్పటికే కలిసిండు. వచ్చి రాగానే వాళ్ళ అక్క వచ్చింది మళ్ళా ఎంబడే వచ్చి, అక్కడ ఊర్లోకి వద్దు, ఊర్లోకి మాట్లాడనీకి పోవద్దు అని ఇక్కడనే ఆపేసిర్రు తమ్ముడు అక్క నన్ను. ఆడనే మాట్లాడిపించి తోలిద్దామని అనుకుర్రేమో తెలియదు కానీ నేనైతే సీనుతో మంచిగానే గట్టిగానే మాట్లాడినా, మంచిగానే ఉన్నాము. ఊర్లో పోయి చెప్దాం నాడు సీను పెళ్లి చేసుకుంటాను.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి ప్రేమించుకున్నారు?
రెండేళ్ళ నుంచి పె ఇష్టపడ్డా నేను కంపెనీలోనే.
ఉమ్. అతను కూడా నేను ప్రేమించడా?
ఆయన అతను కూడా ఇష్టపడ్డాడు, ఇద్దరం మంచిగానే ఉన్నాము.
ఉమ్.
మొన్నటి వరకు మంచిగానే ఉన్నాము మేము.
మీ- మీవేమైనా ఫొటోస్ ఉన్నాయా? దిగిన ఫొటోస్ చూపించండి, చూపించండి.
ఉన్నాయి.
అవును, ఇట్లా స్టేట్ స్టేట్ అట్లా తీ. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండ్రా?
పోలీస్ స్టేషన్లో పిఎస్లో కంప్లైంట్ ఇవ్వలే. నాకు పోలీస్ స్టేషన్ పిఎస్లో కంప్లైంట్ పెట్టేదాన్ని అయితే అప్పుడే పోతుంటిని సార్. నేను కాడికి పోకుండా డైరెక్ట్ ఊర్లో మాట్లాడనీకే పోయినా. నేను ఊర్లో మాట్లాడేసి ఏందో పెళ్లి చేసుకుంటాను ఒప్పిద్దామని వాళ్ళ అమ్మని వాళ్ళ అక్కని వాళ్ళ అన్నని అందరిని ఒప్పిద్దామని పోయిన ఆడికి ఒప్పుకోలేరు.
ఒప్పుకున్నారమ్మా?
మీరు మాదిగోళ్ళు ఎస్సీ వాళ్ళు మేము చేసుకోము అన్నారు. నాకు తెలియకుండా ఎంగేజ్మెంట్ చేసినావంట, ఆ పెళ్ళి క్యాన్సిల్ చేస్తా, నేను సీనుని పెళ్లి చేసుకుంటా అన్న.
శ్రీనేని ఏ క్యాస్ట్?
సీను రెడ్డిస్ రెడ్డిస్ వాళ్ళు. నేను నాకు తెలియకుండా ఎంగేజ్మెంట్ చేసినావంట, నేను పెళ్ళి ఆపుతాను, క్యాన్సిల్ చేస్తా, పెళ్ళి చేసుకుంటా సీను అని అన్న. ఊర్లోకి పోయి చెప్దామంటే నేను రాను ఊర్లోకి, నన్ను కొట్టి చంపుతారు, నేను పెళ్లి చేసుకోను అని అంటున్నాడు. అప్పటికే మాట్లాడిండు.
ఇప్పుడు నీకేం కావాలమ్మా?
ఊర్లోకి నాకు పెళ్ళి కావాలి ఆయనతోని, పెళ్ళి చేసుకొని సార్ నేను ఆకిట్లా వచ్చి కూర్చుంటా అని అన్న. ఆడపోయి ఊర్లోకి పోయి కూర్చుంటా అన్న. పెళ్ళి వద్దు, పెళ్ళి అయితే చేసుకుంటా సీను అన్న. పెళ్ళి చేసుకుందాం మనము, తర్వాత అయితే అవుతుంది ఏదన్నా అని చెప్పిన. ఆయన కూడా నన్ను అది పట్టించుకోకుండా నన్ను అట్లా దోలుకపోయి అట్లకెళ్ళి అట్లా లోపల లోపలికి వెళ్ళిపోతూనే ఉన్నాడు. పిలుచుకుంటా పిలుచుకుంటా పోతూనే ఉన్నా ఎంబడెంబడే.
ఇప్పుడు ఫోన్ కలవట్లేదా?
అప్పటికే ఫోన్ చేసుకుంటూనే వెళ్ళిన. ఫోన్ కూడా అప్పటి నుంచి స్విచ్ ఆఫ్ పెట్టేసిండు.
ఇప్పుడు ప్రస్తుతం ఫోన్ కలుస్తుందా? ఇచ్చా.
ఈరోజు నిన్నటి నుంచి ఫోనే లేదు. ఫ్రైడే రోజే అవును ఫోన్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది నా నెంబర్.
ఇప్పుడు మీరు మీరు వచ్చి మూడు రోజులు అయింది కదా, మూడు రోజుల నుండి
ఇక ఆయనకున్నది ఒక ఫో ఒకటే నెంబర్. ఫోన్ చేస్తే కలవట్లేదు అసలే. ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసిండు. స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అనే చెప్తుంది ట్రై చేస్తుంటే.
ఇప్పుడు నీకు ఫైనల్గా ఏం కావాలమ్మా?
నేను ఆయనతో పెళ్లి చేసుకోవాలి, నేను పెళ్లి చేసుకుంటాను. నేను అందుకే ఆయన ఆయన ఆకిట్లోనే కూర్చున్నా. నేను ఆడనే ఉంటాను, వాళ్ళ ఇంటి ముంగటనే కూర్చుంటా. సీన్ వచ్చే దగ్గర పోను, సీను రావాలి ఆడికి. సీన్ వచ్చిన దాకా పోను నేను. నేను సీన్ వచ్చే దగ్గర ఆడనే కూర్చుంటాను, ఆడనే ఉన్నాను. అలా అమ్మ నన్ను పట్టించుకుంటలే, గట్టిగా కూర్చుంది అట్లనే. పోకోకో ఉండు కోకో, సీను నాకు తెలియదు ఎక్కడ పోయిందో అంటుంది అడుగుతుంటే. నేను ఆడనే కూర్చున్నా గట్టిగా, నాకు సీను కావాలి, సీను నువ్వు దోల పంపు, నువ్వు పంపి నువ్వే తోలిచ్చినావు ఏడికో అంటున్నా. ఏడికో తోలిచ్చినావు, ఏన్నో పెట్టినావు, సీను నువ్వు దోలి ఫస్ట్, నీ కొడుకే కదా విలువ ఈడికి, మరి ఎందుకు పోయిండు అన్న.
పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయండి అమ్మా. పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు
పోలీస్ స్టేషన్లో వెళ్ళి పోయి చెప్పొచ్చిన, పిలువనంపుండి కేసు పెట్టాను నేను, పోలీసులు ఆయనను పట్టియ్యాను, కంప్లైంట్ రాయను సార్, కానీ పిలువనంపను సార్.
ఏమన్నారు?
మూడు రోజులు ఆయన నేను వచ్చి కూర్చొని ఆకిట్లా అస్సలే వస్తానే లేడు సార్.
ఓకే.